హలో అందరికీ, ఈరోజు మనం టైం తక్కువగా ఉన్నప్పుడు తయారు చేసుకోగలిగే senagapappu garelu ఎలా చేసుకోవాలో చూసుకుందాం. దీనికోసం ముందుగా ఒక మిక్సీ జార్లో 4 ఎల్లుల్లి రెబ్బలు, 4 ఎండుమిరపకాయలు, 2 లవంగాలు, 2 స్టార్ అన్న, తగినంత కల్లుప్పు, 4 పచ్చిమిరపకాయలు, ఒక ముక్క అల్లం, గుప్పెడు నానబెట్టుకున్న శనగపప్పును కూడా ఇందులో వేసుకొని ఒక మసాలా ముద్దలాగా దీన్ని గ్రైండ్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, పైన వీడియోలో ఎలా అయితే ఉందో మిక్స్చర్ మీరు కూడా అలాగే చేసుకోండి. మరీ ఫైన్ పేస్ట్లా కాకుండా ఇలా చేసుకొని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి దీన్ని. నేను ఈ మొత్తం ప్రాసెస్కి అర కేజీ శనగపప్పునైతే తీసుకొని నానబెట్టుకున్నాను. మీరు కావాలంటే ఇంకా ఎక్కువ వేసుకోవచ్చు. అప్పుడు క్వాంటిటీ, మసాలా క్వాంటిటీ కూడా పెంచుకోవాలి. ఈ శనగపప్పుని ఒక అరగంట ముందు నానబెడితే చాలు. ఇప్పుడు ఆ మిగిలిన శనగపప్పునంతా కూడా ఒక మిక్సీ జార్లో వేసుకొని ఇందాకలా కాకుండా జస్ట్ ఒక తిప్పు తిప్పేసి ఇందాకల మిశ్రమంలో కలిపేసుకోవాలి. ఇప్పుడు దానిలో కొంచెం ఉల్లిపాయలు కలుపుకోవాలి. మీరు కావాలనుకుంటే ఇప్పుడు కూడా మిరపకాయ ముక్కలు వేసుకోవచ్చు. నేను ఆల్రెడీ ముందు వేసుకున్నాను కదా, కారం ఎక్కువైపోద్దని వేసుకోలేదు. ఇప్పుడు ఆ ఉల్లిపాయలు వేసిన మిశ్రమాన్ని అయితే మనం బాగా కలుపుకోవాలి. ఎంత బాగా కలిస్తే మనకి తర్వాత అందులో కుకింగ్ అయ్యి వచ్చేటప్పుడు అంత బాగా వస్తుంది టేస్ట్ కూడా. మా వీడియోని ఇంతవరకు చూసినట్టయితే ఏమనుకోకుండా ఒక లైక్ చేయండి. ఇప్పుడు ఆ మిక్స్చర్ని బాగా ఒక రౌండ్ బాల్లా చేసుకొని ఇదిగో ఒక చేతిలో వేసుకొని ఇలా ఫ్లాట్గా చేసుకోవాలి. పైన చూపిస్తున్న విధంగా చూసి ఒక ఆయిల్ ఆల్రెడీ మరగబెట్టుకున్నాం కదా, అందులో వేసుకుంటే సరిపోతుంది. జస్ట్ అవి అలాగా ఒక గోల్డెన్ బ్రౌన్ కలర్ వరకు ఏగుతాయి. అలా ఏగిన తర్వాత అయితే మనం తీసేయచ్చు. ఇంకా మనం ఫ్రై చేయాలనుకుంటే చెయ్యొచ్చు, కానీ బాగా మాడితే మళ్ళీ మాడిపోయినట్టు ఒక టేస్ట్ అయితే బాగా రాదు, అది మాత్రం చూసుకోండి. అలానే ఒక టిప్, ఇలాంటి మిశ్రమాలు ఏవైనా ఫ్రై చేసుకోవాలనుకున్నప్పుడు ఆయిల్ని ఫస్ట్ హీట్ చేసినప్పుడు హై ఫ్లేమ్లో హీట్ చేసి, హీట్ ఎక్కిన తర్వాత లో ఫ్లేమ్లో వేసి అప్పుడు ఈ మిక్స్చర్ని వేయండి. దానివల్ల ఏమవుతుందంటే లోపల బాగా ఏగుతాయి. అదే హై ఫ్లేమ్లో కానీ ఉన్నాయంటే లోపల బాగా ఏగవు, బయటనంతా ఏగిపోయి మాడిపోతాయి. ఇప్పుడు ఇది గోల్డెన్ బ్రౌన్ కలర్ దాటి కొంచెం ఆరెంజ్ కలర్ షేడ్ వస్తున్నప్పుడు తీసేస్తే మాత్రం భలే ఉంటుంది టేస్ట్. ఇది మెయిన్ చికెన్ గ్రేవీతో తింటే భలే ఉంటుంది టేస్ట్. అలాగే వెజ్ అనుకుంటే కొబ్బరి పచ్చడితో తింటే బాగుంటుంది. ఈవినింగ్ పూట పిల్లలకి ఇది పెడితే నీట్గా హైజెనిక్గా మనమైతే తినిపించవచ్చు. ఎందుకంటే బయటను కొనే వాటికన్నా మన ఇంట్లో చేసుకున్నదే టేస్ట్, అలాగే హెల్తీగా ఉంటుంది కాబట్టి.